హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇవాల్టి రెసిపీ వచ్చేసి besan లడ్డు చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, టేస్ట్ స్మూత్గా వచ్చి చూసేదానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడు నేను శనగపిండిని జల్లించుకుంటున్నానండి. ఇది శనగపప్పు ఇంట్లోనే మనం తయారు చేసుకున్న శనగపప్పుతో మిషన్ కాడిచ్చి పెట్టుకున్న శనగపిండి. ఇదైతే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనము జల్లెల్లో వేసి మెత్తగా మనము పిండి జల్లెడలో బాగా జల్లించుకోవాలి. ఏమన్నా నూక పొట్టు అట్లాంటిది ఉన్నా కూడా జల్లించుకుంటే నీట్గా ఉంటుంది. స్మూత్గా ఉండాలి కదా ఈ లడ్డు కూడా, అందుకు. ఇప్పుడు ఈ లడ్డు కోసము రెండు కప్పులు పిండితో చేస్తున్నానండి. దానికి ఒక పావు కప్పు నెయ్యి, ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. రెండు కలిసి హాఫ్ కప్పు. ఇప్పుడు వీటిని మంటను మీడియంలో పెట్టుకోండి, నేను హైలో పెట్టుకున్నాను. కొంచెం వేడయ్యగానే మనము రెండు కప్పులు అన్నాము కదా, రెండు కప్పులు శనగపిండిని మనము నూనె నెయ్యి వేడి చేసినాం కదా, అందులో వేసుకోవాలి. రెండు కప్పులు, రెండు కప్పులకి హాఫ్ కప్పు రెండు కలిపి ఆయిల్ నెయ్యి కలిపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం కొలుచుకున్న ఈ శనగపిండిని ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు వేసుకోవాలి. మంటను మాత్రము సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇది హైలో అందుకు పెట్టుకోకూడదండి, సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇది ఫస్ట్ పొడి పొడిగా అట్లా అనిపిస్తుందండి. మనము బాగా వేగేలోపు ఈ పిండి కూడా బాగా స్మూత్గా అవుతుంది. కానీ చాలా టైం పడుతుందండి, నిదానంగా వేయించుకోవాలి ఓపికగా. పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాల దాకా పడుతుంది. ఇప్పుడు ఒక పదహైదు నిమిషాల దాకా, ఒక ఇరవై నిమిషాల దాకా పట్టిందండి. ఇది అట్లనే మనం కలుపుకుంటూ మంచి స్మెల్ వస్తుంది మనకి. ఇది వేగిందా లేదా అని తెలిసేదానికి కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా లూజ్గా అవుతుంది పిండి కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కింద పెట్టేసుకొని మనము ఒక కొంచెము ఒక స్పూన్ పైన యాలకుల పొడి వేసుకున్నానండి ఫ్లేవర్ కోసము. వేసుకొని కలుపుకొని నీట్గా ఇప్పుడు చక్కెరను పౌడర్ లాగా, మెత్తటి పౌడర్ లాగా చేసుకొని రెండు కప్పులు శనగపిండికి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. సరిపోతుందండి. మీరు ఇంకా కొంచెం తక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం తగ్గించైనా వేసుకోండి, సరిపోతుంది ఈ తీపి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ వేసుకుంటానే మళ్ళీ కొంచెము పొడి పొడిగా అయినట్లు అనిపిస్తుందండి. మనము అలా ఇంకా కలుపుకుంటూనే ఉండాలి, గ్యాప్ ఇవ్వకోకుండా. ఎక్కువ టైం అంతా మనము బాగా కలిపేదానికే సరిపోతుందండి. నిదానంగా అట్లా కలుపుకుంటూ ఉంటే కొంచెము చల్లారే కొద్దీ కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు జీడిపప్పును సన్నగా కట్ చేసుకొని వేయించుకోకుండా అట్లనే వేసుకున్నాను, సన్నగా కట్ చేసి. ఇలా చల్లారుకోకుంటే దాన్ని కలుపుకుంటూ మళ్ళీ కొంచెం చల్లారాక చేత్తో ఈ విధంగా బాగా మనం పిండి పిండిని మిసుకుతాం కదా, అట్లా బాగా మెత్తగా అయ్యేటట్టు చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇంకా చల్లారినాక మనం ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత స్మూత్గా వచ్చినాయంటే అంత స్మూత్గా వచ్చినాయి. ఈ విధంగా అన్ని లడ్డూలను చుట్టుకోండి. మీరు శనగపిండి వేయించుకున్నప్పుడే అండి కొంచెం నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు సిల్వర్ లీవ్స్తో కొంచెము డెకరేషన్ చేసుకుంటున్నాను. స్వీట్ షాప్లో ఉండేటట్లు ఇప్పుడు పైన డెకరేషన్. మీరు అలాగైనా తినచ్చండి, ఏం అది పెట్టాల్సిన అవసరం లేదు. ఈ దీపావళికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఒక లడ్డూను నేను కొంచెం తుంపి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. చాలా బాగా వేగిందండి శనగపిండి కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.